Communist Party of India Maoist North sub zonal bureau ప్రతినిధి మంగ్లీ శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. కాంకేర్ జిల్లాలోని అపాటోలా కల్పర్ అడవుల్లో పోలీసులు జరిపిన మరణకాండకు వ్యతిరేకంగా మీ గొంతును ఎత్తండి. ఈ మరణకాండకు వ్యతిరేకంగా ఏప్రిల్ ఇరవై ఐదున నారాయణపూర్, కాంకేర్, మోహ్లామన్పూర్లో నిరసన, జిల్లాలో బంద్ను విజయవంతం చేయండి అంటూ మంగ్లీ తన లేఖలో పేర్కొన్నారు. ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున కాంకేర్ జిల్లాలోని అపాటోలా అటవీ ప్రాంతంలో బీఎస్ఎఫ్ మరియు డిఆర్జీ గూండాలు జరిపిన మరణకాండపై సబ్ జోనల్ బ్యూరో తీవ్రంగా ప్రతిస్పందించింది. దీనిలో మేము ఇరవై తొమ్మిది మంది ప్రియమైన స్నేహితులను కోల్పోయాము. దీనికి నిరసనగా ఏప్రిల్ ఇరవై ఐదున నారాయణపూర్, కాంకేర్, మోహ్లామన్పూర్ బంద్ను విజయవంతం చేయాలని ప్రజలకు మావోయిస్టు ప్రతినిధి మంగ్లీ విన్నవించారు. ఈ మేరకు విడుదల చేసిన లేఖా వివరాలను కొంత తగ్గించి మీకు అందిస్తున్నాం. ప్రపంచంలో శతాబ్దాలుగా జరుగుతున్న దోపిడీ అణిచివేత నుంచి ప్రజలను విముక్తి చేసేందుకు దండకారణ్య భూమిపై తమ రక్తాన్ని చిందించిన ఈ సహచరులందరికీ నార్త్ సబ్ జోనల్ బ్యూరో వినమ్రమైన నివాళులర్పిస్తోందని మంగ్లీ తన ప్రకటనలో తెలిపారు. ఈ అమరవీరుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మరియు స్నేహితులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఈ అమరవీరుల ఆశయాలను, వారి ఆకాంక్షలు మరియు నెరవేరని కలలను నెరవేర్చడానికి విప్లవంలో దృఢంగా ముందుకు సాగాలని వారి తోటి విప్లవకారులకు, ప్రజలకు ఇది విజ్ఞప్తి చేస్తుంది. అలాగే మన ప్రియతమ అమరవీరుల త్యాగాలను వృధా పోనివ్వబోమని ఈ సందర్భంగా మా సబ్ జోనల్ బ్యూరో ప్రమాణ స్వీకారం చేస్తుంది. తమ నెరవేరని కలలను సాకారం చేసుకోవాలనే పట్టుదలతో ముందుకు సాగాలని మంగ్లీ తన లేఖలో పేర్కొన్నారు. ఊచకోత ఇలా జరిగింది. వివిధ భాగాల్లో పనిచేసిన సహచరులతో కూడిన మా PLGA బృందం, వారిలో కొందరు నిరాయుధులు, అపోటోలా మరియు కల్పర్ మధ్య అడవులో ఆశ్రయం పొందారు. శత్రుదళాలు తమ ఇన్ఫార్మర్ల నుండి ఈ విషయాన్ని ధృవీకరించిన వార్తలను అందుకున్నాయి. అన్ని వైపుల నుండి శిబిరాన్ని చుట్టుముట్టాయి. విచక్షణారహిత దాడిని ప్రారంభించాయి. ఈ దాడిని ధైర్యంగా ప్రతిఘటిస్తున్నప్పుడు కొంతమంది సహచరులు వీరమరణం పొందారు. కొంతమంది సహచరులు ఆ దాడి నుండి సురక్షితంగా తప్పించుకోగలిగారు. కిల్లర్ పోలీసు బలగాలు గాయపడిన ఎనిమిది మంది సహచరులను దారుణంగా హింసించి చంపారు. అంతేకాదు, ఘటనా స్థలంలో కనిపించిన పదకొండు మంది నిరాయుధ సహచరులను దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరవీరుల స్మారక చిహ్నాల వద్దకు తీసుకువెళ్లారు. అక్కడ వారిని చాలా అమానవీయంగా లాఠీలతో కొట్టారు. విపరీతంగా చిత్రహింసలు పెట్టారు. గొడ్డళ్లతో నరికి గాయపరిచారు. చనిపోయిన తర్వాత బుల్లెట్లతో కాల్చి చంపారని మంగ్లీ తన లేఖలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మధ్యలో గిరిజన ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్, ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ, ఉన్నత పోలీసు అధికారులు, కాంకేర్ ఎస్పీ, ఎక్సైస్ల ఆదేశాల మేరకు కొంతకాలం తర్వాత పట్టుకున్న వారిని ఇక్కడకు తీసుకెళ్లాలా లేక చంపాలా అనే విషయంపై కూడా చర్చ జరిగిందని మంగ్లీ తన లేఖలో పేర్కొన్నారు. ఎన్కౌంటర్లో వీరమరణం పొందిన సహచరుల మృతదేహాలను తీసుకెళ్లడానికి వాహనాలు వచ్చిన తర్వాత కిల్లర్ పోలీసు బలగాలు ఈ నిరాయుధ సహచరులపై కాల్పులు జరిపారు. అందుకే మృతదేహాలను వాహనాల్లో తీసుకెళ్తుండగా రోడ్డుపై పెద్ద ఎత్తున రక్తస్రావమైంది. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటల వరకు అడపాదడపా కాల్పులు జరపడం గాయపడిన నిరాయుధులైన మా సహచరులను చంపడానికి మాత్రమే. ఆ మరణకాండపై మీడియాలో మొదట పన్నెండు మృతదేహాలు దొరికాయన్న వార్తలు వచ్చాయని మంగ్లీ తన లేఖలో పేర్కొన్నారు. నిజానికి ఈ దాడిలో పన్నెండు మంది సహచరులు మాత్రమే బుల్లెట్ల కారణంగా మరణించారు. మిగిలిన పదిహేడు మంది సహచరులు గాయపడినా లేదా సజీవంగా పోలీసులకు పట్టుబడ్డారు, దారుణంగా హత్య చేయబడ్డారు. ఇక్కడి విప్లవోద్యమాన్ని అంతం చేసి దండకారణ్యంలోని అపారమైన సహజ సంపదను భారత విదేశీ కార్పొరేట్ కంపెనీలకు విసిరేసిన ధరలకు అప్పగించాలనే లక్ష్యంతో దండకారణ్యంలో విప్లవకారులను, గిరిజనులను ఊచకోత కోస్తున్నారు. కేంద్రంలోని పాలక బ్రాహ్మణ హిందుత్వ ఫాసిస్టు ప్రభుత్వం జారీ చేసిన ప్రతి విప్లవ అణిచివేత సూరజ్ కుండ్ వ్యూహాత్మక పథకం కింద కొనసాగిస్తున్న ఆపరేషన్ కగార్లో ఈ ఊచకోత ఒక భాగం అని మంగ్లీ తన లేఖలో వెల్లడించారు. కేంద్రం మరియు ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో గిరిజనులపై జరుగుతున్న మారణకాండను సాకుగా చూపేందుకు గిరిజన ముఖ్యమంత్రి భగవదారి ఆర్ఎస్ఎస్ మానవపుత్రను కుట్రపూరితంగా రాష్ట్రంలో కూర్చోబెట్టి గిరిజనులను ఊచకోత కోస్తున్నారు. విష్ణుదేవసాయి కూర్చున్నారు. ఈ మారణకాండకు బస్తర్ మాత్రమే కాదు, ఛత్తీస్గఢ్ బీజేపీ నేతలంతా బాధ్యులు. ప్రజాకోర్టులో అతనికి ఖచ్చితంగా శిక్ష తప్పదు. ప్రభుత్వాలు తమ కార్పొరేట్ అనుకూలమైన ఎల్పీజీ విధానాల ద్వారా ఉద్దేశపూర్వకంగా పేదరికాన్ని మరియు నిరుద్యోగాన్ని పెంచుతున్నాయి. గిరిజన యువతను కేవలం చంపడం కోసం ప్రభుత్వ సాయుధ దళాల్లో చేరమని బలవంతం చేయడం మరియు గౌరవప్రదమైన జీవితాన్ని గడపడానికి వారిని అన్ని ఉద్యోగాలు లేకుండా చేయడం, అంతేకాకుండా డబ్బు ఎరవేసి బెదిరింపులతో గిరిజనులను ఇన్ఫార్మల్గా మారుస్తున్నారు. గిరిజన సామాజిక సంస్థలు మరియు యువత ఈ ప్రభుత్వ కుట్రను అర్థం చేసుకోవాలని మరియు బహిర్గతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామని మంగ్లీ తన లేఖలో పేర్కొన్నారు. ఈ అణచివేతకు వ్యతిరేకంగా అన్ని ప్రజాస్వామిక, ప్రగతిశీల, లౌకిక మరియు విప్లవాత్మక సామాజిక సంస్థలు, విభాగాలు మరియు వ్యక్తులు తమ స్వరాన్ని పెంచాలి. ఈ సంఘటనపై న్యాయ విచారణ కోసం పోరాడాలని మేము ఈ సంస్థలను మరియు ప్రజా అనుకూల మీడియా సంబంధిని సంఘటనా స్థలాన్ని సందర్శించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సందర్శించండి, వాస్తవాలను ప్రపంచానికి అందించండి. మా ఇరవై మంది అమరవీరుల మృతదేహాలను తీసుకువెళ్లడంలో మా అమరవీరుల కుటుంబాలకు సహాయం చేయమని, వారికి గౌరవప్రదమైన దహన సంస్కారాలు చేయడంలో సహకరించాలని మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నామని మంగ్లీ తన లేఖలో కోరారు. ఈ మారణకాండకు నిరసనగా ఏప్రిల్ ఇరవై ఐదున నారాయణపూర్, కాంకేర్, మోహ్లామాన్పూర్ జిల్లాలో బంద్ను విజయవంతం చేసేందుకు రోడ్డు రవాణా సంస్థలు, అన్ని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. గమనిక: అత్యవసర సేవలు, ఆసుపత్రులు, అంబులెన్స్లు, అభ్యర్థుల వాహనాలు ఈ బంద్ నుండి మినహాయించబడతాయి. ప్రతినిధి మంగ్లీ, North Subzonal Bureau, Communist Party of India Maoist. Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.